सक्तुमिव तित उना पुनन्तो यत्र धीरा मनसा వాచమక్రత.
ఓం నమో గణపతయే. రామాయ రామభద్రాయ రామచంద్రాయ వేధసే రఘునాథాయ నాథాయ సీతాయాః పతయే నమః. Hindu Dharma Kshetram కుటుంబ సభ్యులందరికీ కూడా శ్రీరామనవమి శుభాకాంక్షలు. ఈ సందర్భంగా మీ అందరికీ కూడా నేను రెండు శుభవార్తలు చెప్పే ప్రయత్నం చేస్తాను. అందులో మొట్టమొదటిది మనందరికీ తెలుసు, ఇప్పటికే మీ అందరూ కూడా చూసి ఉంటారు. సుమారుగా 500 సంవత్సరాల తరువాత అయోధ్య నగరంలో, అయోధ్య క్షేత్రంలో రామనవమి ఉత్సవాలు జరిగాయి. రామనవమి పండుగ అయోధ్యలో 500 సంవత్సరాల తరువాత జరిగింది. 500 సంవత్సరాలకు పూర్వతరం మాత్రమే అయోధ్యలో రామనవమి ఉత్సవాలను చూడగలిగింది. 500 సంవత్సరాల తరువాతి తరమైనటువంటి మనం మళ్ళీ అయోధ్య క్షేత్రంలో ఈ యొక్క దివ్యమైనటువంటి ఉత్సవాలను చూడగలుగుతూ ఉన్నాం. ఆన్లైన్లో చూడగలుగుతూ ఉన్నాము, వినగలుగుతూ ఉన్నాము. ఇది మనందరి భాగ్యమే అని చెప్పక తప్పదు. అంతేకాదు, ప్రతి శ్రీరామనవమి రోజు కూడా అయోధ్య క్షేత్రంలో భవ్యమైనటువంటి రామ మందిరంలో గర్భగుడిలో ప్రతిష్ఠితుడై ఉన్నటువంటి బాలరాముడి మూర్తి యొక్క నుదుటి భాగంలో సూర్యరశ్మి పడే విధంగా ఒక గొప్ప ఏర్పాటు చేశారు. ఇది భారతీయ వాస్తుకళాశాస్త్రం. వాస్తు అని అంటే కనుక మనం అందరూ అనుకుంటూ ఉన్నటువంటి వాస్తు కాదు, ఇంజనీరింగ్. భారతీయ ఇంజనీరింగ్కి ఇది పరాకాష్ఠ అని చెప్పాలి. భారతీయ ఇంజనీరింగ్ విజ్ఞానానికి పరాకాష్ఠ అని చెప్పక తప్పదు. ఇలాంటి ఏర్పాట్లు పూర్వకాలానికి చెందినటువంటి మందిరాల్లో ఉండేవి. ఆధునిక కాలానికి చెందినటువంటి అయోధ్య రామ మందిరంలో కూడా అదే ఏర్పాటు ఉన్నది. ఆ వీడియో ఒక్కసారి మీరు చూడండి. ఈ రోజున అయోధ్య క్షేత్రంలో రాముడి విగ్రహం మీద, అంటే రాముడి యొక్క నుదుటి భాగంలో పడినటువంటి సూర్య కిరణం ఏ విధంగా ఉన్నదో చూడండి. చాలా అద్భుతంగా ఉన్నది. అది చూస్తే కనుక మనకు ఒళ్ళు గగురు పొడుస్తుంది అని చెప్పక తప్పదు. చాలా అద్భుతమైనటువంటి ఘట్టం ఒక్కసారి మీరు చూడండి.
చూశారు కదా ఎంత అద్భుతంగా ఉన్నది ఈ యొక్క ఘట్టము అని. ఈ సందర్భంగా మనం ఈ రోజున సీతారామ కళ్యాణంలో, అంటే త్రేతాయుగంలో జరిగినటువంటి సీతారామ కళ్యాణంలో కన్యాదాన సమయంలో సీతాదేవిని జనక మహారాజు రామచంద్రుడికి అప్పగిస్తూ చెప్పినటువంటి మాట ఏమిటి అని చెప్పుకునే ప్రయత్నం చేద్దాం. మనందరికీ తెలుసు, పెద్ద పెద్ద వాళ్ళ మధ్య భేటీలు జరిగాయనుకోండి, సమావేశాలు జరిగాయనుకోండి, వాళ్ళిద్దరూ ఏం మాట్లాడుకుని ఉంటారు అని మనం అనుకుంటూ ఉంటాం. మీడియా అంతా కూడా అవే ఫోకస్ చేస్తూ ఉంటుంది. ఉన్నవాళ్ళ ఇంట్లో జరిగినటువంటి పెళ్ళిళ్ళు ఉంటాయి, పెద్ద పెద్ద సంపన్నులు కావచ్చు, లేకపోతే రాజకీయ నాయకులు కావచ్చు, వాళ్ళ ఇళ్లల్లో జరిగేటటువంటి కార్యక్రమాల్లో ప్రతి ఘట్టాన్ని కూడా మనకు చూపిస్తూ ఉంటుంది మీడియా. అదేవిధంగా త్రేతాయుగంలో సీతారాముల వివాహ సమయంలో జనకుడికి రాముడికి మధ్య జరిగినటువంటి ఒక సంభాషణ, ఒకే ఒక శ్లోకం ఉన్నటువంటిది మనం ఇప్పుడు చెప్పుకునే ప్రయత్నం చేద్దాం. జనకుడు సీతాదేవిని రాముడికి అప్పగిస్తూ ఈ మాట చెబుతూ ఉన్నాడు. ఇయం సీత మమ సుత సహధర్మచరీతవ, ఇయం సీత మమ సుత సహధర్మచరీతవ ప్రతీచ్ఛ చైనాం భద్రంతే పాణింగృహీష్వ పాణినా. చాలా అద్భుతమైనటువంటి శ్లోకం ఇది. ఈ శ్లోకంలో ఏమున్నది అని అంటే కనుక, సౌందర్యరాశి, సౌకుమార్య నిధి, లావణ్యవతి అయినటువంటి ఈ కన్యకామణియే సీత. ఈమె అయోనిజ, అంటే గర్భంలో పుట్టింది కాదు, గర్భవాసం ద్వారా పుట్టినది కాదు. అయోనిజ మహాతపస్సంపన్నులైనటువంటి రాజర్షులకు ఆలవాలము, కీర్తి ప్రతిష్టలకు నిలయము అయినటువంటి మా వంశానికి ప్రతీక ఈ సీత. నా పుత్రిక అయినటువంటి ఈమె ఇయం సీత మమ సుత నా పుత్రిక అయినటువంటి ఈమె నేటి నుండి నీకు సహధర్మచారిణి. సహధర్మచరీ తవ ధర్మార్థకామాలయందు ప్రతీచ్ఛ చైనాం భద్రంతే, ధర్మార్థకామాల ఆచరణలోనూ అదేవిధంగా కష్ట సుఖాల్లోనూ సర్వదా కూడా ఈమె నీకు తోడుగా ఉంటుంది. విద్యుక్త ధర్మాన్ని అనుసరించి పాణిగ్రహణాన్ని అనర్పుము, నీకు శుభమగును, మిక్కిలి ప్రేమానురాగాలతో ఈమెను స్వీకరింపుము అని చెప్పడం జరిగింది. ఇక్కడ మనం ఒక్కొక్క మాటకు కూడా చాలా పెద్ద పెద్ద వ్యాఖ్యానాలే చేసుకోవచ్చు. ఇయం సీత, ఈమెయే సీత, మమ సుత నా కుమార్తె, సహధర్మచరీతవ నీకు సహధర్మచారిణిగా ఉంటుంది. ప్రతీచ్ఛ చైనాం భద్రంతే, ఈమెను స్వీకరింపుము, భద్రంతే నీకు మంచి జరుగుతుంది, నీకు మంగళం కలుగుతుంది. ఏదో ఆధునిక కాలంలో అంటూ ఉంటారు మహిళల యొక్క ఆధిక్యత, మహిళలకు సమాన హక్కులు ఇవ్వాలి అని రకరకాలుగా మాటలు చెప్తారు. కానీ ఆచరణలో చూసుకుంటే మాత్రం కష్టం. కానీ త్రేతాయుగంలో జనకుడంతటి వాడు రాముడంతటి వాడికి కూతుర్ని ఇస్తూ చెబుతూ ఉన్నటువంటి మాట ఏమిటి అని చూసుకుంటే ప్రతీచ్ఛ చైనాం భద్రంతే, నీకు మేలు కలుగుతుంది ఈమెను స్వీకరించడం ద్వారా అని చెబుతూ ఉన్నాడు. అంతేకాని నా కూతురుని తీసుకుని నా కూతురుని నువ్వు భార్యగా స్వీకరించి ఆమెకేదో మంచి జీవితాన్ని నువ్వు ఉద్ధరించు అనే మాటలు లేవక్కడ. ఈమెను స్వీకరించడం ద్వారా రామ నీకు శుభం కలుగుతుంది, నీకు శుభమగుగాక అని చెబుతూ ఆమె చేతిలో నీ చేయిని వేసి పాణిగ్రహణం చేయి అని కోరుకున్నాడు జనక మహారాజు. ఆ విధంగా సీతారామ కళ్యాణ ఘట్టంలో ఈ శ్లోకం చాలా ముఖ్యమైనది. అందుకని ఈ రోజున రామనవమి సందర్భంగా భద్రాచలంలో సీతారామ కళ్యాణం జరుగుతుంది. మన దేశంలో ఉన్నటువంటి వేలాది రామాలయాల్లో కూడా సీతారామ కళ్యాణం ఇదే రోజు జరుగుతుంది. అందుకని సీతారామ కళ్యాణ ఘట్టంలో ఒక్క శ్లోకానికి మనం ఇప్పుడు భాష్యం చెప్పుకున్నాం. భవిష్యత్తులో మరిన్ని శ్లోకాలకు కూడా చెప్పుకునే ప్రయత్నం చేద్దాం. స్వస్తి.